V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
హైడ్రా అనగానే ఎందుకని ఫస్ట్ అదొక డైవర్షన్ పాలిటిక్స్ అనేది గుర్తొస్తోంది. నెక్స్ట్ బెదిరింపులు, భయపెట్టడానికి వాడుకుంటున్నారు అనేది అటు బీఆర్ఎస్ చెప్తోంది, బీజేపీ కూడా అదే మాట అంటోంది. మీరెలా చూస్తున్నారు?
బీజేపీ ఆ మాట ఎప్పుడు అనలేదు.
లీడర్స్ అంటున్నారే కొంతమంది.
సో అభిప్రాయాలు రకరకాలుగా ఉండడంలో తప్పేం లేదు. మీ చేతికున్న ఐదేళ్ళే ఐదు రకరకాలుగా ఉన్నప్పుడు వ్యక్తుల మధ్యలో అభిప్రాయ భేదాలు ఉండడాన్ని తప్పెట్లా పెడతారు? Bharatiya Janata Party stands for nature. Narendra Modi garu చాలా స్పష్టంగా చెప్పిండ్రు, తల్లి పేరు మీద రెండు మొక్కలు నాటండి అని నరేంద్ర మోడీ గారు చెప్పినారు. చాలామంది విమర్శించేటోళ్ళు విమర్శిస్తారు. ఎందుకు చెప్పినారు నరేంద్ర మోడీ గారు రెండు మొక్కలు పెట్టండి అని? అంటే ప్రకృతి పర్యావరణం రెండు దెబ్బతింటున్నాయి, ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరుగుతూ ఉంది, పర్యావరణాన్ని రక్షించాలి. ఉత్తరాఖండ్లు, కేదార్నాథ్ దేవాలయాలు, నిన్నగాక మొన్న జరిగిన వయనాడులు, ఇరవై ఇరవై నవంబర్లో డిసెంబర్లో జరిగిన భాగ్యనగరం వరదలలో మునిగిపోవుడు, ఈరోజు మీరు ఈ ఛానల్ ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు ఉభయ తెలుగు రాష్ట్రాలు వరద నీళ్ళల్లో విలవిల్లాడ్డాలు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రకృతి విధ్వంసం జరిగింది కాబట్టి. ఆ ప్రకృతి విధ్వంసం జరగకూడదు అంటే చెరువులు, కుంటలు, నాలాలను రక్షించడం అనేది రేవంత్ రెడ్డి మానసపుత్రిక కాదు, రేవంత్ రెడ్డి కలగన్నది కాదు. చాలామంది తెలియక మీది మీద చదివి మీది మీద పేపర్లు చూసి గోల గోల పెట్టేటోళ్ళు చాలామంది ఎక్కువ అయిపోయారు. దానికి తోడు మీ యూట్యూబ్ ఛానల్లో చర్చలు లొల్లులు ఎక్కువ పెడతా ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో అప్పటి కాంగ్రెస్ ముఖ్యమంత్రి దివంగత కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు మొట్టమొదటిసారిగా ఈ భాగ్యనగరంలో మీరాలం ట్యాంక్ అనేటువంటి ఒక చెరువు కబ్జా అయిందని చెప్పి కంప్లైంట్ వస్తే శ్రీమతి రేచల్ చటర్జీ అనేటువంటి ఒక ఐఏఎస్ అధికారిని పంపించి మీరాలం ట్యాంక్లో కట్టిన అన్ని కన్స్ట్రక్షన్స్ని గులగొట్టిండు. ఎప్పుడది? పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. ముప్పై ఏళ్ళ క్రితం జరిగిన ఒక సంఘటన మీరు తెలియదు, ఎందుకంటే మీరు కొత్త కొత్తగా వచ్చిన రిపోర్టర్లు కాబట్టి. ముప్పై ఏళ్ళ కింద ఉన్న రిపోర్టర్లు ఎవరైనా అడిగితే చెప్తారు. ఇవాళ మీరాలం ట్యాంక్ ఉందా కవిత గారు?
బట్ ఇదే నో, రిపోర్టర్లు కాదు,
ఇవాళ మీరాలం ట్యాంక్ ఉందా? ఉందా?
రిపోర్టర్లు కాదు, బీజే బీజేపీ ఎల్పీ లీడర్ దగ్గర నుంచి ఎందుకని అదే మాట చెప్తున్నారు?
లేదు. నన్ను చెప్పనీరు, నన్ను చెప్పనీరు సార్, నన్ను చెప్పనీరు, నన్ను చెప్పనీరు కవిత గారు, నన్ను చెప్పనీరు. అందరికి సమాధానం చెప్తా, మీకు కూడా చెప్తా నేను. తర్వాత రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు లోపల కొన్ని కేసులు వేసినారు. ప్రజా ప్రయోజన వాజ్యాలు. కొంతమంది మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు పోయి ఇగో పలానా చెరువు కబ్జా అవుతుంది, పలానా నాలా కబ్జా అవుతుంది, భవిష్యత్తుకు నష్టం అవుతుంది అని చెప్పి వేసినప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు రెండు వేల పదో సంవత్సరంలో అన్ని డబ్ల్యూపీలని కలిపి జడ్జిమెంట్ ఇస్తూ లేక్ ప్రొటెక్షన్ సెల్ అనేది ఒకటి పెట్టమని చెప్పి చెప్పింది. నేను ఇప్పుడు కాగితాలు తెచ్చుకోలే కవిత గారు, if I'm not wrong and subject to correction, G O number వంద యాభై నాలుగు అని ఏప్రిల్ రెండు వేల పదో సంవత్సరంలో అప్పుడు ఉన్నటువంటి ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక జీవో ఇచ్చింది. దేనికోసం ఇచ్చింది? లేక్స్ ప్రొటెక్షన్ కోసం. జీవో త్రిబుల్ వన్లో ఉన్న భూములలో జరుగుతున్న అక్రమ నిర్మాణాలని ఆపేటందుకు chief secretary, revenue secretary, D G P ఇట్లా పద్దెనిమిది మంది అధికారులని సభ్యులుగా పెట్టి protection cell, lake protection committee అని ఒక కమిటీని వేసి ఈ భాగ్యనగరాన్ని కాపాడమని చెప్పింది. తర్వాత అదే హైకోర్టు, ఆంధ్రప్రదేశ్ హైకోర్టే చెప్పింది, ఉమ్మడి హైకోర్టు, భాగ్యనగరంలో రెండు వేల రెండు వందల యాభై రెండు చెరువులు కుంటలు ఉన్నాయి, వాటికి బఫర్ జోన్ అంతా ఫిక్స్ చేయండి, వాటిని ఎవరు కబ్జా చేయకుండా ఉంచండి అని చెప్పి రెండు వేల పదిలో చెప్పింది.
That was the peak time of Telangana movement. ఆ జడ్జ్మెంట్ ఎవరు పట్టించుకోలేదు. అందరూ జై తెలంగాణ అనుకుంటూ తిరిగినాం. కట్టేటోడు కట్టిండు, కూర్చేటోడు కూర్చిండు, అమ్మేటోడు అమ్మిండు, మధ్యలో చాలా మంది నష్టపోయిండ్రు. అది జరిగిన తర్వాత రెండు వేల పద్నాలుగులో బాగా చదువుకున్న ఆయన వచ్చి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి అయ్యిండు, కేటీఆర్ అనేట ఆయన. ఏం చేసిర్రు లేక్ ప్రొటెక్షన్ కోసం? ప్రతి చెరువును సుందరీకరణ పేరిట ఆయన దోస్తుల కోసం, ఆయనకు నచ్చిన బిల్డర్ల కోసం, వాళ్ళ ఇంట్లో ఉండే రాజ్యసభ సభ్యుల కోసం, పోయేందుకు తొవ్వల కోసం ప్రతి చెరువుని నాశనం చేసి పదేళ్లలో కాకతీయులు కట్టిన చెరువులకి మిషన్ కాకతీయ అని పేరు పెట్టినవని నాటకం పెట్టి భాగ్యనగరంలో ప్రతి చెరువుని, ప్రతి కుంటని పేరున్న అన్ని బిల్డర్లకి ఇచ్చి నాశనం చేసి ఇరవై ఇరవై నవంబర్ డిసెంబర్లో భాగ్యనగరంలో వరదలు వచ్చినాయి. నేను దుబ్బాక ఎమ్మెల్యే గెలిచిన ఒక నెల తర్వాత అప్పుడు ఏం చెప్పిండు కేసీఆర్? ప్రతి ఇంటికి పదివేలు ఇస్తాం నష్టపోయినోనికి అని చెప్పిండు. ఇచ్చిండు ఆ ఎలక్షన్ల కోసం చెప్పి. ఎందుకు మునిగింది ఆ రోజు భాగ్యనగరం? భాగ్యనగరం ఇవాళ అవస్థలతో ఎందుకుంది? ఒక ఆయన వచ్చి విశ్వనగరం అంటాడు, ఇంకొక ఆయన వచ్చి నాలుగో నగరం అంటాడు, ఒక ఆయన వచ్చి సైబర్ నగరం అంటాడు. ఉన్న నగరాన్ని కాపాడు రబాయ్ అని రఘునందన్ అంటున్నాడు. దీనికి ఎవరికి కష్టమైతే నాకేంది? రఘునందన్ చెప్పింది హైకోర్టు ఎప్పుడో చెప్పింది అంటున్నారు, రెండు వేల పదిలో చెప్పింది. తర్వాత రెండు వేల ఇరవైలో కేటీఆర్ అంటే ఆయన మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మినిస్టర్గా మళ్ళీ ఒక జీవో తీసుకొచ్చిండు. మళ్ళీ ఒక జీవో తీసుకొచ్చి ఏం చెప్పిండు? అప్పుడు కొత్త జిల్లాలు అయినాయి, ఉన్న భాగ్యనగరాన్ని కాపాడలేనోడు, కూట్ల రాయి తీయలేని కేటీఆర్ అనేటోడు మళ్ళీ ఒక జీవో తెచ్చిండు. జీవో నెంబర్ నలభై ఆరు యాభై నాలుగు, కరెక్ట్ గుర్తులేదు కవిత గారు నాకు, సబ్జెక్ట్ టు కరెక్షన్. దాంట్లో ఏం చెప్తాడు? మెదకు, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాలను కూడా ఈ లేక్ పరిరక్షణ కమిటీ లోపలికి తీసుకురావాలని చెప్పి చెప్పిండు. జీవో రెండు వేల ఇరవై ఒకటిలో ఇచ్చిండు, ఇరవై రెండులో ఇంకో జీవో ఇచ్చిండు. ఇచ్చి లోకల్ బాడీస్కి ఒక జాయింట్ కలెక్టర్ ఉంటాడు ప్రతి జిల్లాలో. ఆ లోకల్ బాడీస్కి జాయింట్ కలెక్టర్ ఎవరైతే కలెక్టర్గా పనిచేస్తున్నాడో ఆయనను వీటికి లేక్ల రక్షణ కోసం ఇన్ఛార్జిగా పెట్టిండు. ఎన్ని చెరువులు కబ్జా అయినాయి, ఎన్ని కుంటలు కబ్జా అయినాయి? సాక్షాత్తు రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం హైకోర్టు చెప్పిన రెండు వేల రెండు వందల యాభై రెండు చెరువులు కుంటలు ఏడునే పోదాం పాండ్రి, రాండి మా జర్నలిస్ట్ మిత్రులు మరో మంచికో చెరువుని దత్తత తీసుకోరి, కాపాడు చెరువుని. రఘునందన్ ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, రఘునందన్ హైడ్రాకి సపోర్ట్ చేస్తా ఉన్నాడు, బీజేపీ ఎల్పీ లీడర్ వద్దన్నాడు, చెరువులో కట్టమని చెప్పిండా మా ఎల్పీ లీడరు? మా ఎల్పీ లీడర్ చెప్పిండు కదా, ఆ ఫాతిమా కాలేజ్ సల్కం చెరువులో కట్టిందని కూలగొట్టమన్నాడు.
బెదిరించడానికో భయపెట్టడానికో
దాని గురించి ఎందుకు మాట్లాడారు? ఎవరిని బెదిరించినాం? నీ దగ్గర జేసీబీలు లేకపోతే మేము జేసీబీలు తెస్తాము అని చెప్పినాం, ఇస్తాము అని చెప్పినాం, కిరాయి లేకుండా ఫ్రీగా ఇస్తాము అన్నాం బుల్డోజర్లు, తప్పేముంది అందులో?
మీరు కాదు హైడ్రా.
మా ఎల్పీ లీడర్ గది మాట్లాడింది చూసిన నేను, నేను మాట్లాడిందని మా ఎల్పీ లీడర్ ఏడో కాంట్రడిక్ట్ చేయలేదు. ఏం చేసిర్రు?
కేవలం పెద్దల్ని కాపాడడానికి పేదల కోసం ఫైట్ అనేది దీన్ని యాక్చువల్గా ఎలా చూస్తున్నారు? హైడ్రాకి అసలు మీది
పల్లం రాజు అనేటాయన పేదోడా పెద్దోడా? పల్లం రాజు ఏ పార్టీలో ఉన్నాడు? నాగార్జున అనేటోడు పెద్దోడా చిన్నోడా?
ఏం మాట్లాడతారు మీరు?
బట్ ఇది సరిపోతుంది అనుకుంటారా?
మల్లారెడ్డి కాలేజీ కూలగొట్టాలా కూలగొట్టొద్దా? మీరు పొంతన లేని ప్రశ్నలు అడగొద్దు.
ఇది సరిపోతుంది అనుకుంటున్నారా?
ఎవడు పెద్దోడు ఎవడు పేదోడు? చెరువులో కట్టినోడు పెద్దోడు అయితేంది, పేదోడు అయితేంది. చట్టం ముందు అందరు సమానులే అని ముచ్చట చెప్తాం కదా మనం అందరం. మరి పెద్దోడు అయితేంది, పేదోడు అయితేంది. వయనాడు ఎందుకు కొట్టుకుపోయింది నెల రోజుల కింద? ఎందుకు కొట్టుకుపోయింది? ఇదే ఎన్డీఆర్ఏలు, నేషనల్ డిజాస్టర్ రెస్పాన్సిబుల్ టీములు అన్నీ కూడా, నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ టీములు కూడా అన్నీ ఏం చెప్పినాయి? అక్కడ తొలగించుర్రా కట్టడాల, చెరువులు కడ్డంగా, గుట్టలకు అడ్డంగా, కొండలకు అడ్డంగా కట్టినాయి అని చెప్పారు. తొలగించిరా? తొలగించలేదు. తొలగించకపోతే ఏమైంది? పార్లమెంట్ నడుస్తున్నప్పుడు లాస్ట్ మంత్లో చూస్తున్నాగా మనుషులు కొట్టుకుపోయారు కదా, ఊర్లో కూర్లు కొట్టుకుపోయినాయి కదా. మీరు ఎందుకు ప్రకృతిని విధ్వంసం చేస్తారు అంటున్నా. ఎవరిచ్చారు మీకు ఆ రైట్? ఒక సైన్స్ టీచర్గా అడుగుతున్నా, పక్కకు పెట్టి రఘునందన్ ఎంపీ బీజేపీ మెదక్ పక్కన పెట్టి మాట్లాడుతున్నా. పర్యావరణ హితం కోరుకునే ఒక సైన్స్ టీచర్గా మాట్లాడుతా ఉన్నా నేను. ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరగొద్దు అని చెప్తా ఉన్నా. ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్ జరుగుతూనే ఈ వరదలు వస్తా ఉన్నాయని చెప్తున్నా. వీళ్ళు ఎందుకు విలవిల్లాడుతుంది దేశమంతా? ఎందుకు విలవిల్లాడుతూ ఉంది? ఈ మాటని పంతొమ్మిది వందల పదిహేడులో ఒక రష్యన్ ఎడ్యుకేషనిస్ట్ చెప్తాడు, టిఆర్ మాల్తూస్. ఏమని చెప్తాడు? మనుషులు టూ ఇంటూ టూ ఫోర్ అవుతురు, ఫోర్ ఇంటూ ఫోర్ సిక్స్టీన్ అవుతురు, sixteen into sixteen three twenty six, ఇట్లా పెరుక్కుంటూ పోతా ఉన్నారు. కానీ మనిషి అవసరమైనటువంటి పంచభూతాలు గాలి, నీరు ఇవన్నీ పెరుగుతున్నాయి. అట్లా మీరు పెరిగినంత స్పీడ్గా పెరుగుతున్నాయా? పెరుగుతలేవు. కాబట్టి ఏ డే will come, భూమి తనకు బరువు ఎక్కువ అయిన రోజు జనాభాని మనం నియంత్రించకపోతే తానే నియంత్రిస్తుంది అని చెప్పి పంతొమ్మిది వందల పదిహేడులో ఒక రష్యన్ ఎడ్యుకేషనిస్ట్ చెప్తే, టెన్త్ క్లాస్ బయాలజికల్ సైన్స్లో పాపులేషన్ ఎడ్యుకేషన్ అనే పాఠం పిల్లలకి చెప్పి చెప్పడాన్ని ఆచరిస్తావని ఒక స్టూడెంట్ అడిగితే, ఏసు ఆచరిస్తా అని ఒక కూతురికే కన్ఫైన్ అయిన ఒక టీచర్గా అడుగుతున్నాడు నేను. ఇలా ఈ ప్రకృతిని విధ్వంసం చేసే హక్కు నీకెక్కడిది? ఎక్కడిది?
కాకుండా
అందుకనే వాల్కనోలు, అందుకనే సునామీలు, అందుకనే ల్యాండ్ స్లైడ్లు వస్తున్నాయి మన దేశంలో. You have to control. ఆ కంట్రోల్ ఎక్కడ తప్పింది? తక్కువ ధరకు వచ్చిందని చెరువులో. భాగ్యనగరంలో జనాభా పెరుగుతుంది, పెరిగితే చెరువును కబ్జా చేస్తావా? కుంట జాగా తక్కువకు వచ్చిందని కొనుక్కుంటావా? కమిషనర్ని మేనేజ్ చేసి పర్మిషన్ తెచ్చుకుంటావా? I ask I'm asking this government, ఎవరైతే కమిషనర్ పర్మిషన్ ఇచ్చిండో ముందు వాడిని రిమాండ్ చేయి. ఏ బ్యాంక్ అయితే లోన్ ఇచ్చిందో ముందు ఆ బ్యాంక్ మేనేజర్ని రిమాండ్ చేయి. ఇరిగేషన్ వాళ్ళు చూస్తూ కళ్ళు మూసుకొని కన్నుండి చూడలేని కబోదులైన ఇరిగేషన్ ఎస్సీలను రిమాండ్ చేయి. హైదరాబాద్ని కాపాడాల్సిన అవసరం లేదా? భాగ్యనగరం విశ్వనగరంగా విరాజిల్లొద్దా? విరాజిల్లాలనా వద్దా? నువ్వు కట్టినావా చెరువు? నువ్వు తోడినావా చెరువు? ఉన్న చెరువుని చంపే హక్కు నీకెక్కడిది? ఏసి ఇట్లే మాట్లాడతాడు రఘునందన్. మీకు నచ్చితే మీ ఇష్టం, మీకు నచ్చకపోతే మీ కష్టం, దానికి నేనేం చేస్తా? ఆర్టికల్ పంతొమ్మిది నన్ను మాట్లాడమని చెప్పింది, మాట్లాడతా.
బట్ ఇవన్నీ ఉన్నాయి.
మీరు నేను మాట్లాడితే ఆ పక్కన ఉన్న ఆయన ఏం మాట్లాడితే నాకేంది?
ఎగ్జాక్ట్లీ ఇవన్నీ ఉన్నాయి. కాకపోతే కోర్టు కేసులు అనేవి ఉన్నాయి, కోర్టు కేసులు అనేవి ఉన్నాయి, స్టేలు తీసుకుంటారు.
నాగార్జున చిన్నోడా పెద్దోడా? భారతదేశ సర్వోన్నత న్యాయస్థానం చెప్పింది సుప్రీంకోర్టు, చెరువులు కుంటలు నాలాలు ఎవడు కబ్జా చేసినా నిర్దాక్షిణ్యంగా గులగొట్టమని చెప్పింది. ఈ దేశంలో సుప్రీంకోర్టు కంటే పెద్ద కోర్టు ఏంది? ఏం కోర్టు ఉంది అంటున్నా? ఎవరు పడితే వాళ్ళు స్టే ఎట్లా ఇస్తారు? ఎవరు ఇచ్చారు మీకు అధికారం? సుప్రీంకోర్టు చెప్పింది వినాలని హైకోర్టులకు లేదా?
ఏమి వినాలే? మొన్న పోయారు కదా హైకోర్టుకు అనురాగ్ యూనివర్సిటీ వాళ్ళు, ఆయన కాగితాలు చూసి వారం రోజులు టైం ఇచ్చి తహసీల్దార్ను ఒకవేళ ఎఫ్టీఎల్ ఉంటే తీసేయమని చెప్పిండ్రు. దానికి విద్యార్థులను అడ్డం పెట్టుకొని ఒక ఆయన, వెంచర్ను అడ్డం పెట్టుకొని ఇంకొక ఆయన, రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకొని ఇంకొక ఆయన, ముఖ్యమంత్రి అన్నున్నాడని ఇంకొక ఆయన, ముఖ్యమంత్రి అన్నున్న కాలనీ అది దుర్గం చెరువు లేఅవుట్ కాదా? అది ఎట్లా లేఅవుట్ చేసిర్రు? అప్పుడు పర్మిషన్ ఇచ్చిన జిహెచ్ఎంసీ కమిషన్ని తెచ్చి ప్రాసిక్యూట్ చేయాలి కదా. దుర్గం చెరువు ఎన్ని ఎకరాలు ఉండాలి? వీళ్ళు ఎన్ని ఎకరాలు ఉంది? ఒక కొత్త చెరువు కట్టే సూరత్ లేదు, కానీ ఉన్న చెరువులు మింగి రేపు భవిష్యత్ తరాల పిల్లలకి ఏమిద్దాం అనుకుంటుర్రు మీరు? ఏమిస్తారు? బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో కొండల్ని కంకర మిషన్లు పెట్టి పిండి చేస్తూ ఉన్నారు దుర్మార్గులైన రాజకీయ నాయకులు. ఆపున్న పర్మిషన్స్ అని రేవంత్ రెడ్డి గారు ఎందుకు ఆపవు? నీ పార్టీలో చేరింది ఎందుకు ఆయన? ఎందుకు ఆ కొండలు ఎందుకు కొడుతుర్రు? ఆపుర్రా కొండలన్నింటిని కొట్టే వాటిని
ఇది ఇప్పటికిప్పుడు జరుగుతున్న విషయం కాదు, ఏళ్ల తరబడి రాత్రికి రాత్రి జరిగింది కూడా కాదు.
ఆపరా?
ఎందుకని జ ఎందుకు జరగలేదు ఇంతకాలం?
ఎవరో ఒకరు మొదలు పెట్టాలా వద్దా? ఎవరో ఒకరు అరే ఇంతకాలం నువ్వు గడ్డి తిన్నావు, ఇలానే అన్నం తింటున్నావు, what is wrong in it? మీరు గడ్డి తిన్నారు కాబట్టి నేను గడ్డి తినాలా? నాకంటే ప్రభుత్వం ముందు తప్పు చేసింది కాబట్టి నేను తప్పు చేయాలనా? Once again I'm telling, I'm not supporting Revanth Reddy. ఊరు బాగుండాలా వద్దా? పిల్లలు మీ కళ్ళ ముంగట వాయినాల్లో కొట్టుకుపోయినట్టు బురదలలో కొట్టుకుపోవాలని కోరుకుంటుర్రా? నేను కోరుకుంటలేను. నా భాగ్యనగరం బాగుండాలని కోరుకుంటున్నా. ప్రపంచానికి హైదరాబాద్ ఒక కీర్తి ప్రతిష్టలు ఇచ్చిన నగరం, చార్ సౌ సాల్కా చరిత్ర ఉంది దీనికి. ఇంత మాట్లాడతారు అసలు భాగ్యనగరాన్ని భాగమతి నది ఒడ్డున కట్టినప్పుడు ఎందుకు కట్టిర్రు? అప్పుడు ఏమైనా వరదలు రాలేదా? మూసికి వరదలు రాలేదా అప్పుడు? ఏం తెలుసా హైదరాబాద్ చరిత్ర వీళ్ళకి మాట్లాడేటోళ్ళకి? ఈ ముఖ్యమంత్రి వచ్చి మూసి ప్రక్షాళన అంటాడు, ఆ ముఖ్యమంత్రి వచ్చి కాళేశ్వరం అంటాడు, ఈయన లక్ష కోట్లు అంటాడు, ఆయన లక్ష కోట్లు అంటాడు. నేను వాళ్ళ కమిషన్ల కోసం మాట్లాడతలేను. నేను మల్లారెడ్డి గారు కడితే గులగొట్టుర్రి, పల్లారాజేశ్వరరెడ్డి గారు కడితే గులగొట్టుర్రి, నాగార్జున గారు గులగొడితే నేను కదా అందరికంటే ముందు మాట్లాడింది. కోర్టు స్టే ఇచ్చిందంటే ఎట్లా ఇస్తుంది కోర్టు అని అడిగినా బరాబర్ అడుగుతా నేను. పొద్దున ఆరు గంటలకు కూలగొట్టుడు మొదలు పెడితే మధ్యాహ్నం లంచ్ మోషన్ అయింది, మూడు గంటలకు స్టే అయింది. అది స్టే అని మీడియా మిత్రులు తప్పు రిప్రజెంట్ చేసిర్రు, స్టేటస్ కో ఇచ్చింది. అది కూడా కరెక్ట్ కాదంటే నేను జడ్జి గారి ముందు కూడా ఇట్లే వాదిస్తా, నేను కూలగొట్టాలి అంటున్నా. రెండు వేల పద్నాలుగులో చెప్పింది అంటున్నా ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు ఏమని, ఎన్ కన్వెన్షన్ సర్వే చేయమని చెప్పింది హైకోర్టు. సర్వే చేసి హెచ్ఎండిఏ రెండు వేల పదహారులో రిపోర్ట్ ఇచ్చింది, అందులో మూడున్నర ఎకరాల ఎఫ్టీఎల్ బఫర్ జోన్ ఉందని. రెండు వేల పదహారు నుంచి ఏళ్ళ దాకా ఎందుకు కూలగొట్టలేదు అంటున్నా, కోర్టు ఉత్తర్వులు ఎందుకు ఉల్లంఘించారు?
ఏం జరిగింది అనుకుంటున్నారు మీరు?
ఏం జరుగుతుంది? వాళ్ళ కోడలు బ్రాండ్ అంబాసిడర్ అయింది చేనేతకి, ఆమెకు చేనేత తెలియదు, చీర తెలియదు, ఆమె తెచ్చి బ్రాండ్ అంబాసిడర్ చేసిర్రు. ఆ సంబంధాలు ఏం సంబంధాలు వాళ్ళు చెప్పాలి, అప్పుడు ఉన్న వాళ్ళు చెప్పాలి, నాకేం తెలుస్తుంది? వాళ్ళకి ఆ రంగుల లోకంతో ఉన్న రక్త సంబంధం ఏందో వాళ్ళు చెప్తే బాగుంటుంది, నా నోరు ఎందుకు ఖరాబ్ చేస్తారు?
రంగుల లోకంతో రక్త సంబంధం అలా అనుకుంటే కేవలం ఎన్ కన్వెన్షన్ నాగార్జున దాని మీదే ఉంటుందా? ఇప్పటికి బోల్డ్ అని కనిపిస్తుంది.
పద్మాలయ స్టూడియో మీద లొల్లిపెట్టింది రఘునందన్, ఇదే హరీష్ అని ఆరు అడుగులు ఉన్నాడు మాట్లాడిండు. మళ్ళీ పర్మిషన్ ఎట్లా ఇచ్చారు ప్రభుత్వం రాగానే?
లాంకో హిల్స్ వక్ఫ్ భూములు అన్నారు. పదేళ్ళు అధికారంలో ఉన్నాడు కేసీఆర్ అంటే ఆయన ఒక రోజైనా మాట్లాడండి ఆ వక్ఫ్ భూముల గురించి? లగడపాటి కడుతుండని చెప్పి ఓ లాంకో హిల్స్ అంతా వక్ఫ్ భూములు వక్ఫ్ భూములు దున్నుతాం, పలుగొడతాం, ఇరుగొడతాం అన్నారు. పర్మిషన్ ఎవరు ఇచ్చారో తెలుసా కవిత గారు? పద్మాలయ స్టూడియోలో అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చింది ఇదే గౌరవనీయులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ రావు గారు. ఆ రక్త సంబంధం ఏందో అడుగుండ్రు. జర్రంత అవతలకి పోతే ఎంఆర్ ప్రాపర్టీస్ అని ఒకటి ఉంటాయి. ఎంఆర్ ప్రాపర్టీస్లో రైతులు, తెలంగాణ రైతులు మా భూములు పోతున్నాయని ఏడిస్తే వాళ్ళకి పైసలు ఇప్పిస్తామని స్పీచ్లు ఇచ్చిండు. ఇదే కేటీఆర్, అదే హరీష్ రావు, అదే కేసీఆర్ అన్నట్టు ఆయన పదేళ్ళు మంత్రులుగా పదవి అనుభవించారు. ఎన్నడన్నా ఎంఆర్ ప్రాపర్టీస్లో భూములు కోల్పోయిన రైతుల గురించి మాట్లాడేందుకు వీళ్ళకి నోరు వచ్చిందా? ఎందుకు రాలేదనుకుంటారు కవిత గారు? కారల్ మార్క్స్ అని కమ్యూనిస్టు సిద్ధాంతకర్త చెప్తాడు, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలనే చెప్తాడు. అందుకనే రాఘవేంద్రరావు సినిమాక్స్ని ముట్టలేదు టీఆర్ఎస్ పార్టీ. పద్మాలయ స్టూడియోస్లో అపార్ట్మెంట్లు కడుతుంటే సపట్లు కొట్టిర్రు. ఎంఆర్ ప్రాపర్టీలో తెలంగాణ రైతులు మునిగిపోతే నోరు మూసుకున్నారు. నాలాంటి ఎవడో మాట్లాడాలి కాబట్టి మాట్లాడడం మొదలు పెడతా ఉన్నాం. I stand for the poor only. నేను ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా. గాడేనా అమ్ముతురు కదా కోకాపేటలో ఎకరం వంద కోట్లు పెట్టి, వంద ఎకరాలు అమ్మిండ్రు కదా, ఆ పక్కన ఇంకా వంద యాభై ఎకరాలు ఉంది ప్రభుత్వ భూమి. ఇప్పుడు ఈ ఇండ్లు పోతున్న వాళ్ళందరికీ ఒక ఇరవై ఐదు ఎకరాలు లేఅవుట్ చేయండి. ఈ పేదోళ్ళందరికీ మనిషికి వంద గజాల స్థలం వేయండి. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇంటి పైసలు ఐదు లక్షలు ఇయ్యండి. ఇందిరమ్మ ఇంటి కింద నువ్వు ఐదు లక్షలు ఇయ్యి. ఈ నాలాల మీద కట్టుకున్న వాళ్ళు, చెరువులు కుంటలలో కట్టుకున్న వాళ్ళ కోసం ఏంది కోకాపేటలో వంద కోట్లకు ఎకరం పోయే భూమిలో వీళ్ళకి లేఅవుట్ చేసి ఇరవై ఐదు ఎకరాలు ఇయ్యి. అక్కడ ఉప్పల్ బగాయతో లగాయతో అని పెట్టి అమ్మిర్రు కదా, కూడా యాక్షన్ పెట్టి. అంటే ఈ గరీబ్ వాళ్ళందరికీ తీసుకొచ్చాడు కాలనీ కట్టు, వీళ్ళు అర్హులు కాదా వంద కోట్ల భూమిలో ఉండేందుకు? పదేళ్ల క్రితం కట్టుకున్న ఇల్లు కళ్ళ ముంగట కూలిపోతుంది కదా, బాధపడుతురు కదా, వాళ్ళని తీసుకొచ్చాడు ఇరవై ఐదు ఎకరాలు లేఅవుట్ చేయి Revanth Reddy. Then I will support you, then I will congratulate you. అంతేగాని అసదుద్దీన్ ఓవైసీ ఇచ్చిన ఊడత ఊపులకు భయపడితే నాలుగు వందలు కాదు నాలుగు వేల స్టూడెంట్స్ ఉన్నారని బెదిరిస్తాడు. ఎందుకు సల్కం చెరువు కూల్తలేదు? కూలాలి కదా సల్కం చెరువులో ఉన్న ఫాతిమా మెడికల్ కాలేజ్. ఎందుకు భయపడుతున్నారు? ఏమవుతుంది రేవంత్ రెడ్డి గారు? మొదలుపెట్టినావు కదా, కొట్టేసేయన్నీ. అపప్రద నీకెందుకు? మల్లారెడ్డితోటి పాత పగుందని, పల్లా రాజేశ్వరరెడ్డి పార్టీ మారతలేడని కొడుతున్నాను చెడ్డ పేరు ఎందుకు? ముందు అసదుద్దీన్ ఓవైసీ తోటి మొదలుపెట్టు.
సో మధ్యలో విద్యా సంవత్సరం అక్కడ ఆల్టర్నేట్ అనేది దొరకాలి వాళ్ళకి.
దసరా సెలవులు వస్తాయి కదా,
ఇమ్మీడియట్గా ఆల్టర్నేట్ ఇంకో కాలేజ్లో వాళ్ళకి అకామిడేట్ చేయడానికి
ఎందుకు దొరకది? ఎందుకు దొరకదు? ఎందుకు దొరకదు అంటున్నా. ఒక్క రోజులో కట్టేస్తుర్రు ఇప్పుడు అంతా. కిర్బీ షీట్లు అనే స్ట్రక్చర్లు వచ్చినాయి కదా, టెంపరీ స్ట్రక్చర్లు. ఇరవై ఇరవై ఆడ మొత్తం రింగ్ రోడ్ పక్కన అన్ని బిల్డింగ్లు ఖాళీగా ఉన్నాయి, తీసుకొని కట్టుకోమని. ఇన్ని రోజులు అనుభవించారు కదా చెరువులో కట్టుకొని, దానికి రెంట్ కట్టుర్రు ప్రభుత్వానికి. ఫీట్ కింద వసూలు చేయాలి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఇవాళ. ఏసు నిజంగా ఎవరైనా పేదలకు నష్టం జరుగుతుంది చెరువులలో, తెలిసి తెలియక అమాయకంగా ప్రభుత్వం లేఅవుట్కి పర్మిషన్ ఇస్తే కట్టుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరినీ తీసుకొచ్చి కోకాపేటలో పెట్టండి అంటున్నా. ఏంది ప్రాబ్లం ఏంది మీకు?
గరీబులు అక్కడ ఇల్లు కట్టుకోదా కోకాపేటలో? కట్టుకొని ఇరు వంద గజాలు, ఇరు వంద కాకపోతే వంద యాభై గజాలు, ఇంకా వంద యాభై ఎకరాలు ఉంది కదా ఆడ. నిజంగా నీకు హైదరాబాద్ శుద్ధి చేయడమే నీ లక్ష్యం అయితే రేవంత్ రెడ్డి గారు కోకాపేటలో ఉన్న వంద యాభై ఎకరాలలో ఎన్ని ఇల్లు పోతున్నాయో ఐడెంటిఫై చేయి, అందరికీ మనిషికి వంద గజాలకు పట్టాలి, అప్పుడు ప్రజలు నిన్ను హర్షిస్తారు.
ఇప్పుడు జీవో ట్రిపుల్ వన్నే కాదు, అంతకుముందు వాల్టా యాక్ట్లు ఇవన్నీ కూడా వచ్చాయి మన వాటర్ బాడీస్ని ప్రొటెక్ట్ చేసుకోవాలని.
నాకంటే ముందున్న వాళ్ళు ప్రతి ఒక్కడు తప్పు చేసిండని ఇప్పుడు నన్ను తప్పు చేయమని అడిగే అధికారం మీకు లేదు.
నో, అంటే ముందు నుంచి ఎందుకని ఫోకస్ పెట్టలేకపోయారు? ప్రెషర్స్ ఏమున్నాయి? ఎవరికి భయపడ్డారని మీరు అనుకుంటున్నారు?
రాజకీయ నాయకులకి, రియాల్టర్లకి, వాళ్ళు ఇచ్చే పైసలకి. ఇంతకంటే ఎక్కువ ఏముంటుంది తల్లి? కట్టే కొట్టే తెచ్చమంటే ఇంతే. రాజకీయ నాయకులకి ఎవరో అనుంగ ఫైనాన్స్ చేసేటోళ్ళు, ఫండ్ ఇచ్చేటోళ్ళు, ఎవరో ఒక బిల్డర్ ఉండి అన్న నేను ఈ చెరువు పక్కన జరంత మట్టి పోసి అమ్ముకుంటా అంటే అమ్ముకోమంటాడు, చూసి చూడనట్టు పొమ్మంటాడు, అయిపోతుంది. అది ఒకటి పోయి రెండు అవుతుంది, రెండు పోయి మూడు అవుతుంది. గట్ల వాడు పోసిండని వీడు పోసి, వీడు పోసిండని ఇంకోటి పోసి.
సో ఇప్పుడు మనకి వానలు, వరదలు, ఇవి మునిగిపోవడాలు ఇలాంటివన్నీ ప్రతిసారి వచ్చినట్టే కోర్టు నోటీసులు.
ఇదంతా ఎకలాజికల్ ఇంబ్యాలెన్స్, ఇదంతా ecological imbalance.
ఎగ్జాక్ట్లీ court
ప్రకృతిని కాపాడండి, పర్యావరణాన్ని ప్రేమించండి. లేకపోతే ఇప్పుడు మంచినీళ్ళు తాగమంటే బాటిల్ పెట్టినట్టు రేపు ఆక్సిజన్ సిలిండర్లు జబ్బ మీద వేసుకొని మీ మన్మడో మన్మరాలు తిరగాల్సిన దుస్థితికి పోతారు మీరు. ఆ పరిస్థితి రాకుండా కాపాడండి అంటున్నా.
ఎగ్జాక్ట్లీ సో కోర్టు నోటీసులు, స్టేలు, ఆ తర్వాత స్టేటస్ కో మెయింటెనెన్స్లు ఇవన్నీ కూడా అంటే ప్రతిదీ ఏది టచ్ చేద్దామన్నా మళ్ళీ కోర్టుతో లింక్ అయి ఉంది కాబట్టి ఇది కూడా ఎక్కువ కాలం నిలవదేమో హైడ్రా అనేది కూడా వినిపిస్తుంది. యాజ్ అడ్వకేట్ మీరేం చెప్తారు అసలు?
సో నేనేమంటున్నా, శుభం గొర్ర పెళ్లి కొడుకు అంటే ఏదో అన్నాడంటే అట్లున్నది మా కవిత ఆలోచన. ఎందుకు కోర్టు ఎందుకు వస్తుంది దీంట్లో?
నేను కాదు, ముందు నుంచి అనేది అదే కదా. ఇప్పుడు ఇమ్మీడియట్ గా హైడ్రా ఎన్ కన్వెన్షన్ దగ్గరికి వెళ్ళింది అనగానే కోర్టు స్టే వెళ్ళారు, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మాట్లాడము అనే మాటలు.
దీని కవిత ఆలోచన వంకర ఎందుకు వస్తుంది? ఎందుకు కోర్టు ఎందుకు స్టే ఇస్తుంది? ఇయ్యలేదు, స్టే ఇయ్యలేదు, కోర్టు స్టే ఇవ్వలేదు. ఎవరు? నేను మాట్లాడుతూనే ఉన్నా కదా రోజు.
నో, మీరు అనట్లేదు, ఆక్యుపై చేసుకున్న వాళ్ళ దగ్గర నుంచి వచ్చే సమాధానం అదే, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి.
ఏంది తప్పించుకునే ప్రయత్నం తప్ప ఏముంటుంది? దొంగకు తేలుగుడితే ఏం చేస్తాడు? తేలుగుట్టిందని చెప్తాడా? సపరేట్గా నోరు మూసుకొని పోతాడు, గట్లే ఉంటుంది. ఏం స్టే ఉంది? ఏదో స్టే ఉందని ట్వీట్ చేసిర్రు. ఏడ స్టే ఉంది? ఏ కోర్టులో స్టే ఉంది? ఏంది స్టే? స్టేలు సంవత్సరాలు సంవత్సరాలు ఉండొద్దని ఇదే సుప్రీంకోర్టు చెప్పింది అంటున్నా. మా గౌరవ న్యాయమూర్తులు అట్లా సంవత్సరాలు సంవత్సరాలు స్టే ఇయ్యరు. స్టే is temporary అంతే. పదిహేను రోజులు, నెల, రెండు నెలలు, మూడు నెలలు అంతే. స్టే ఏంది? రెండు వేల పద్నాలుగులో ఎన్కన్వెన్షన్ సర్వే చేయమని రెండు వేల ఇరవై నాలుగు దాకా స్టే ఇచ్చిరా? ఏ కోర్టు ఇచ్చిందో చూపెట్టుర్రు నాకు. మీ అంత చదువుకోకపోవచ్చు కానీ నాకు స్టే అంటే ఏందో అర్థం తెలుసు, జర చూపెట్టుర్రి.
హైడ్రాకి విధి విధానాలు లేవు, సరిగా ఏది ఫామ్ చేయకుండానే ముందుకెళ్ళిపోతున్నారు, బుల్డోజర్ సర్కార్ని తీసుకొస్తోంది హైడ్రా పేరుతో అనే వాదనని ఎట్లా చూస్తారు మీరు?
మీకు వచ్చిన కడుపు నొప్పి ఏంది? మీరు ఫేర్గా ఉన్నారు కదా, మీరు నీతిగా ఉన్నారు కదా, మీరు పర్యావరణం బాగుండాలని కోరుకుంటున్నారు కదా, ఈ భాగ్యనగరం బాగుండాలని కోరుకుంటున్నారు కదా. In what way you are aggrieved by it? మీకు వచ్చి నష్టమైంది అంటున్నా. ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాల్ని ఏం చేస్తారు మీరు? కోర్టు ఎందుకు అడ్డుకుంటుంది? కోర్టుకుండే అధికారాలు ఏంటి? ఎంతవరకు అడ్డుకోవాలో అంతవరకే అడ్డుకుంటుంది. నేను చెప్తున్నా కదా, ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు చెప్పింది కూలగొట్టమని. సుప్రీంకోర్టుకు భిన్నంగా లోకల్గా ఉండేటువంటి జడ్జీలు అట్లా ఇస్తారా జడ్జిమెంట్లు? నాకు తెలిసినంత వరకు అయితే ఎవరు ఎవరు కవిత గారు.
సో ఇప్పుడు హైడ్రాని సడన్ గా తెర మీదకి తీసుకొచ్చింది రేవంత్, నో రేవంత్ సర్కార్ తీసుకురావడం, ఒక హైడ్రాని తీసుకొని రావడం అనేది భయపెట్టడానికో బెదిరించడానికో లేకుంటే రుణమాఫీ ఆరు గ్యారంటీ స్కీములు అడుగుతున్నారు కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్ అనే వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
అరే రేపు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మొదలైన కూలగొట్టడాన్ని నేనంటున్నా రుణమాఫీ చేయాల్సిందే, ఇచ్చిన ఆరు హామీలను అమలు చేయాల్సిందే, రైతులకు చెప్పినటువంటి రుణమాఫీ, యువతకు చెప్పిన డిక్లరేషన్, మహిళలకు ఇచ్చినటువంటి మహిళా డిక్లరేషన్ అన్నీ చేయాల్సిందే. అవి చేసి ఇది వదిలేద్దామా? అవి చేయాల్సిందే, ఇవి చేయాల్సిందే. ఇది చేయమని చెప్పారు, అది చేయమని లొల్లి పెడతాం. మేము లొల్లి పెడుతూనే ఉన్నాం కదా. బీజే బీజేపీ ప్రశ్నిస్తున్న బీజేపీ పేరిట, ప్రశ్నిస్తున్న తెలంగాణ పేరిట మేమంతా నడుపుతూనే ఉన్నాం కదా. రైతన్నల రుణమాఫీ కోసం మాట్లాడితే హైడ్రా గురించి మాట్లాడొద్దా?
బట్ అది డైవర్షన్ కోసమే చేస్తున్నారు అనే మాట.
So I'm I don't have any comment on this particular issue. నేనేమంటున్నా, నేను రుణమాఫీ కాలేదు, రైతులతోటి చేయించేది రైతులతోటి చేపిర్రి, హైడ్రాకి దానికి ఏం సంబంధం అంటున్నా. ఎందుకు రాస్తున్నాయి పేపర్లు హైడ్రా గురించి అంత గొప్పగా? వదిలేశారు, ఆయన పని ఆయన చేసుకుంటూ పోతాడు, మీ పని మీరు చేసుకోర్రి. రుణమాఫీ గురించి మీరు రాయమంటే రాస్తారా? రాయరు కదా. రైతులు మాట్లాడితే మన పేపర్లో హెడ్లైన్స్ రావు కదా. ఏమొస్తాయి మనకి? హైడ్రా హైడ్రామా కేటీఆర్ అంటాడు, ఆయన పోయి అమెరికాలో అంటాడు. అది ఫుల్ హాఫ్ పేజీలు వస్తుంది, పెద్ద పేజీలలో వస్తుంటుంది, ఫస్ట్ పేజీలలో. నూట పంతొమ్మిది ఎమ్మెల్యేలలో ఆయన యువరాజు అయినట్టు ఆయన మాట్లాడితే పైన ఒక బాక్స్ కట్టి రాస్తారు మీరు. ఆయన కట్టిన జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదని స్టేట్మెంట్ మారుస్తాడు. ఒక్క మీడియానైనా రాసిందా? రేవంత్ రెడ్డి అన్నట్టు ఆయన అరెస్ట్ చేసిన రోజు ఈ ఫామ్ హౌస్ నాది, ఇగో దాని మీద డ్రోన్ ఎగిరేసినావు, ఇగో క్రైమ్ నెంబర్ ఇంత, నార్సింగ్ పోలీస్ స్టేషన్ అని తీసుకొచ్చి ఒక్కరైనా రాసిరా మా జర్నలిస్ట్ మిత్రులు? ఇవాళ అది నోరా మోరా, ఇది నాది కాదు నా దోస్తుంది అని చెప్తే ఎందుకు రాయరు? ఆ రోజు స్టేట్మెంట్ ఈ రోజు స్టేట్మెంట్ రెండు పక్క పక్కన పెట్టి ఎందుకు చూపాయించారు? ఎలక్ట్రానిక్ మీడియాలో ఎందుకు చూపెట్టారు? ఎందుకు చూపెట్టరు అంటున్నా. ఎవరా దోస్తు? ఎందుకు నీకు లీజుకి ఇచ్చిండు? ఆయనకు నీకున్న వ్యాపార సంబంధాలు ఏంది? అది కదా మీరు బయట పెట్టాల్సింది.